కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా పోలీసుల స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. రవాణా శాఖ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కేసులు నమోదు చేసినట్లు సీఐ రవీందర్ చెప్పారు. ఆసిఫాబాద్లో ప్రధాన కూడళ్లతో పాటు గ్రామ శివార్లో పట్టణ సీఐ బుద్దే రవీందర్ ఆధ్వర్యంలో పోలీసులు వాహనాల తనిఖీలు నిర్వహించారు. ధృవీకరణ పత్రాలు, మైనింగ్ డ్రైవింగ్ లైసెన్స్ లేని వాహనాలపై యాభై కేసులు నమోదు చేసినట్లు సీఐ తెలిపారు. వాహనదారులు తప్పకుండా ధృవీకరణ పత్రాలు, లైసెన్సులు, ఇన్సూరెన్స్ పేపర్లు కలిగి ఉండాలని చెప్పారు. ర్యాష్ డ్రైవింగ్ చేస్తే కేసులు నమోదు చేస్తామన్నారు. మద్యం తాగి వాహనాలు నడిపితే జైలుకు వెళ్లాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు.
ప్రమాదం జరిగినప్పుడు మన ప్రమాదాలన్నీ చెప్పి జరిగాయి కాబట్టి ప్రమాదం జరిగినప్పుడు మీకు ఇన్సూరెన్స్ అనేది మీ ఫ్యామిలీకి, ఆపోజిట్ వాళ్ళకు కూడా, మీకు మీకు కూడా సపోర్టెడ్గా ఉంటుంది. కాబట్టి వెహికల్స్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్యారీ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో రాంగ్ రూట్లో వెళ్ళొద్దు.
ఎస్పీ గారి, ఆసిఫాబాద్ డివిజన్ ఏఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ వాహనాల తనిఖీల గురించి స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇందులో రాంగ్ రూట్ నుంచి వచ్చే వాహనాలు కానీ, వాహన పత్రాలు లేని డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, మిగతా పత్రాలు లేని వెహికల్స్ని ఒక ఫిఫ్టీ వెహికల్స్ వరకు ఈరోజు సీజ్ చేయడం జరిగింది. వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేసి కోర్టుకు పంపడం జరుగుతుంది. గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం రోడ్డు మీదకి వచ్చేటప్పుడు హెల్మెట్ మరియు వాహనాలు సరైన పత్రాలు అన్నీ కూడా తీసుకొని రావాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాంగ్ రూట్లో అనేది వెళ్ళకూడదు. మనం చేసే తప్పిదాల వల్ల సరైన మార్గంలో వచ్చే వాహనాలు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మరి యాక్సిడెంట్ జరిగితే మన కుటుంబాలు కూడా బాధపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ట్రాఫిక్ నియమాలు పాటించి పోలీసులకు సహకరించగలరు. ఆసిఫాబాద్ గౌరవ ఎస్పీ గారి, ఆసిఫాబాద్ డివిజన్ ఏఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ వాహనాల తనిఖీల గురించి స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇందులో రాంగ్ రూట్ నుంచి వచ్చే వాహనాలు కానీ.